బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. హైదరాబాద్ పాత బస్తీలో ఈడీ దాడులు కొనసాగుతున్నాయి. మహేశ్వరం భూదాన్ భూముల వ్యవహారంలో ఈడీ ఈ సోదాలు నిర్వహిస్తోంది. పలువురు ఐఏఎస్, ఐపీఎస్ అధికారులను భూములు విక్రయించిన విషయంలో ఈఐపీఎల్ కంపెనీకి సంబంధించినటువంటి సుకూర్ బినామీగా ఉన్నట్టుగా ఆరోపణలు కూడా ఉన్నాయి. అయితే ఈ నేపథ్యంలోనే మున్వర్ ఖాన్, ఖదీర్ ఉన్నీస్, సర్పాన్, సుకుమారిలలో కూడా సోదాలు కొనసాగుతున్నాయి. ఇప్పటికే కలెక్టర్ అమోయ్ కుమార్ మహేశ్వరం ఎంఆర్ఓను విచారించింది ఈడీ. భూదాన్ భూముల వ్యవహారంలో అమోయ్ కుమార్కు సంబంధించినటువంటి ఒక అధికారిని చాలా పెద్ద ఎత్తున విచారించి ఆయన నుంచి చాలా కీలకమైన సమాచారం రాబట్టారు. అమోయ్ కుమార్ అనే వ్యక్తి చాలా కీలకంగా ఇందులో వివరించినట్టు తెలుస్తోంది. అమోయ్ కుమార్ వీటన్నిటికీ ప్రధాన పాత్రధారి, సూత్రధారిగా తెలుస్తోంది. అయితే ఈఐపిఎల్ అనేటువంటి కంపెనీకి ఇటు ఒక బినామీగా ఉన్నట్టు తెలుస్తోంది ఒక వ్యక్తి. ఆ వ్యక్తి పాత బస్సు సంబంధించినటువంటి వ్యక్తిగా తెలుస్తోంది. ప్రస్తుతం పాత బస్తీలో ఈడీ అధికారులు సోదాలు నిర్వహిస్తున్నారు. సుకూర్ అనే వ్యక్తి బినామీగా ఉన్నట్టు తెలుస్తోంది. దాంతో పాటుగా మున్వర్ ఖాన్, ఖదీర్ ఉన్ని, సర్పాన్, సుకుమారిలో కూడా సోదాలు కొనసాగుతున్నాయి. దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి పెట్రిషా అందిస్తారు. Yes Patricia, over to you.
Hyderabad పాత బస్తీలో ప్రస్తుతం ఈడీ సోదాలు కలకలం రేపుతున్నాయి. భూదాన్ భూముల ఇష్యూలో ప్రస్తుతం ఈడీ సోదాలు నిర్వహిస్తుంది. మహేశ్వరం భూమి విషయంలో తనిఖీలు జరుగుతున్నాయి. కదిరుని, షర్ఫాన్, మున్వర్ ఖాన్ వీళ్ళందరి మీద పూర్తిగా ఇంట్లో ఈడీ సోదాలు అయితే జరుగుతున్నాయి. ప్రధానంగా చూసుకుంటే కూడా ప్రస్తుతం విజువల్స్ లో అక్కడనే ఉన్నాం. మరోవైపు సడన్ మనీ ఓల్డ్ సిటీలో ఈ తనిఖీలు అయితే జరుగుతున్నాయి. ఈ పాత బస్తీలో ప్రధానంగా 8 చోట్ల ఏకకాలంగా తనిఖీలు జరుగుతున్నాయని పూర్తిగా అయితే తెలుస్తుంది. ప్రస్తుతం మనం విజువల్స్ లో చూడొచ్చు. మహేశ్వరం భూదాన్ ల్యాండ్ కి సంబంధించి ఈడీ ఇప్పటికే కేసు నమోదు చేసి విచారిస్తుంది. చాలా మంది ప్రైవేట్ వ్యక్తులకి ట్రస్ట్ కి సంబంధించిన ల్యాండ్స్ అంతా కూడా అగ్రిమెంట్ పేరు మీద లేఅవుట్ చేసి మరి రిజిస్ట్రేషన్ చేసినట్టు కాదర్ ఉన్నీస్ ఖాన్, మునావర్ ఖాన్ వీళ్ళిద్దరు కూడా అక్రమంగా కొంతమంది ప్రైవేట్ వ్యక్తులకు అమ్మినట్టు ఇప్పటికే ఈడీ విచారించింది. ఒకవైపు మహేశ్వరం పోలీసులు ఇచ్చిన కేసు బట్టే విచారించింది. ఒకవైపు రంగారెడ్డి కలెక్టర్గా పనిచేసిన అమోయ్ కుమార్ను కూడా 2 సార్లు విచారించడం జరిగింది. తాజాగా ఈడీ భూమికి సంబంధించి వేరే వాళ్ళకి అగ్రిమెంట్ చేసి, అదే కాకుండా ప్రైవేట్ వ్యక్తులకే అక్రమంగా అగ్రిమెంట్ చేసిన వాళ్ళకి ఇప్పటికీ అంతమందిని గుర్తించారు. ఏకకాలంగా 8 చోట్ల అయితే సోదాలు జరుగుతున్నాయి. ఒకవైపు అనుచరులుగా ఉన్న వాళ్ళు కూడా ఇంకా ఇద్దరు ఉన్నారని కూడా తెలుస్తుంది. ల్యాండ్కి సంబంధించిన వాళ్ళు కూడా మరొక ఇద్దరిని, మొత్తం మీద నలుగురిని విచారిస్తున్నారు. ఏకకాలంగా 8 చోట్ల అయితే విచారణ జరుగుతుంది. ఇప్పటికే చూసుకుంటే ఈ రోజుతో పాటు కాకుండా ఇంకా మరికొంతమంది ఇంట్లలో ఇవాళ రేపు విచారించే అవకాశాలు అయితే పూర్తిగా అయితే కనిపిస్తుంది. ఒకసారి మనము ఇంట్లో అంటే ఈ విజువల్స్లో చూస్తున్నట్టే కూడా ఇప్పటికే సిఆర్పిఎఫ్ వాళ్ళు కూడా లోపల ఉన్నారు, తనిఖీలు చేస్తున్నారు. భూదాన్ భూములకి సంబంధించిన స్కామ్ అనేక మంది ఇప్పటికే విచారించున్నారు, నోటీసులు కూడా అనేక మందికి ఇచ్చారు. గతంలో చూసుకుంటే మరి జనార్దన్ రెడ్డికి కూడా ఇవ్వడం జరిగింది. వంశీరామ్ బిల్డర్స్ సుబ్బారావుకి కూడా గతంలో ఇచ్చింది. సూర్యతేజ, సిద్ధార్థ రెడ్డి ఇటువంటి వాళ్ళందరినీ కూడా విచారించింది. ఇప్పటికే అనేక మందిని కూడా విచారించడం జరిగింది. అమ్మాయి కుమార్ని కూడా పలుమార్లు విచారించింది. గతంలో అనేక సార్లు కూడా అమ్మాయి కుమార్కు పూర్తిగా విచారణకు రమ్మనింది, నోటీసులు జారీ చేసింది, అనేక సార్లు విచారించింది. ఈ భాగంగానే భూదాన్ విషయంలో ఇవాళ రేపు కూడా విచారణ కొనసాగే అవకాశాలు అయితే పూర్తిగా అయితే కనిపిస్తున్నాయి.
अरे करने दो ना सर, हमारे को हमारी ड्यूटी करने दीजिए ना। अरे
हम लोग प्रेस से।
हटो यार।
At KLH Global Business School, we turn the students of today into the leaders of tomorrow. KLH Global Business School.